గోపాలకృష్ణ భగవానికి, రాధారామచంద్ర భగవానికి, శ్రీ పవన సుత హనుమానికి.
గోకుల్ గోసేవ సమితికి, గోకుల్ గోసేవ సమితికి, గోకుల్ గోసేవ సమితికి జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇతరుల గోవు భోజనం చేయకముందు గోగ్రాసం నీళ్లు పెట్టి వాటి పుణ్యఫలాలు సంరక్షించాలని చెప్పి ఒక ఆనవాయితీ ఉంది, సాంప్రదాయం ఉంది. కాబట్టి వీళ్ళు అభినందనీయులు. ఇది ఒకటి కాకుండా చాలా సంస్థలు నిర్వహించారని ఇందాక రాగానే చెప్పారు. మరి ఇక్కడ గోవులు గోవులకు సంబంధం కూడా గోవులు చేస్తున్నారు. ఎందుకంటే మన ఆరాధ్య ఉంటుంది గోవు, అందులో ముప్పై మూడు కూడా వెరైటీలు ఉంటాయి. తర్వాత మళ్ళీ మన పూజ కార్యక్రమం చేసుకుంటారు, కాబట్టి అలాంటి గోవుకి మనం భోజనం చేయకముందు గోగ్రాసం నీళ్లు పెట్టే వాళ్ళు చక్కగా పుణ్యలోకాలు వైకుంఠానికి విష్ణువు సాన్నిధ్యం చేరుతారని చెప్పి సాక్షాత్తు ఉంది. కాబట్టి ఇలాంటి గోపూజ ఇక్కడ పాల్గొన్నటువంటి వాళ్ళంతా కూడా ఇవాళ జన్మ చరితార్థం. ఇందాక ఒక మాట అనుకున్నాం, ఋషి పంచమి అన్నాం. ఈ రోజు నాడు మీరే కాదు, వరుణుడు సహకరించిండు వర్షం పడకుండా. అది గోమాత కార్యక్రమం కాబట్టి గణపతి లాగా గంధంలో పసుపులో కుంకుమలో పుష్పాన్ని ఆవు మీద వేసేయండి. అయిందా? ఇప్పుడు ఆ కలశం చేతుల పుష్పంతో ఆ గోమాత దేవతని అభిషేకం చేయండి. మళ్ళీ ఓం తత్సంజీవరామహేతాయ
దేవుడు ఓంకారే సరస్వతి మావయామి. ఓంకారమందు సరస్వతి ఉంటుంది. గండయో మధ్యే చర్మమావయామి. దవడ భాగంలో జాతి పున్నాగ చంపకై కదంబ కరవీరేశ కుసుమై శతపత్రకై నీలాంబుజైర్ బిల్వపత్రై చంపకై రుద్రరూపిణం పూజయిష్యా మహ్యాం భక్త్యాం సంగ్రహణ అచ్యుతార్చితే శ్రీ గోమాత్రే నమః. పుష్పౌ పూజయామి. ఏదైతే ఆయా ఋతువులలో కాలంలో పూసినయో చేయగలిగినమో ఆ
ప్రాతకాల దర్శన శుభప్రదం, పూజనం పరమం పవిత్రం, స్పర్శనం పరమం తీర్థం. నా
అన్న అంటే నేను ఉన్నా అనే వ్యక్తి మా ధన్పాల్ సూరన్న గారికి మా గోకుల్ గోసేవ సమితి తరపున హృదయపూర్వక ధన్యవాదములు. ఎప్పుడు ఏ కార్యక్రమానికి ఆహ్వానించిన చిరునవ్వుతో నేను వస్తున్నా అని తప్పకుండా వచ్చే వ్యక్తి మా అన్నగారు. ఈరోజు కార్యక్రమాన్ని కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ఈ వచ్చిన కార్యక్రమానికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. కార్యక్రమానంతరం అన్నప్రసాదం కలదు. కొద్ది సమయంలో మన అన్నగారికి చిరు సన్మానం కలదు. జై శ్రీరామ్.
శుభాకాంక్షలు, శుభాభినందనలు.
గోకుల్ గోసేవ ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న సంస్థ అధ్యక్షులు సోదరుడు తొడుపునూరి రామ్మోహన్ గారికి, ప్రధాన కార్యదర్శి అల్లాడి రాజు గారికి, కోశాధికారి అరవపల్లి బాలశేఖర్ గారికి మరియు వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, ఇది కూడా వేదికనే, వేదిక ముందున్న గోసేవ గోరక్షణ సేవ చేస్తున్న సోదర సోదరులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభాభినందనలు. గోవుని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించిన పుణ్యం కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ప్రత్యక్షంగా మనం కూడా చూస్తూ ఉన్నాం, అనేక పురాణాలు చెప్తారు. ఈ గోసేవ అనేది ప్రపంచంలో ఏ దేశంలో లేదు. పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాలు, దేవతలు పుట్టి నివసించిన స్థలము ప్రపంచంలో ఏదైనా ఉందంటే కేవలం భారతదేశం మాత్రమే. అటువంటి భారతదేశంలో పుట్టడం, దాంట్లో హిందువులుగా పుట్టడం, ఎన్ని జన్మలు చేసుకుంటేనో మనం హిందువులుగా ఈ భారతదేశంలో పుట్టినాం. ఇక గోసేవ చేస్తే, ఏ సేవ చేసినా నిస్వార్థంగా ఏది ఆశించకుండా చేస్తే ఒక్క సంవత్సరంలో మీరు కోరుకున్న కోరికలు కానీ, మన కుటుంబం అభివృద్ధి కానీ ఆటోమేటిక్గా మనం అందరికీ కనిపిస్తుంది.
జై గోమాత, జై గోమాత. నిల్వ ఉన్నటువంటి అంటే నిలయమైనటువంటి గోమాత ఉన్నది. ఆ గోమాతను దర్శించుకున్న చాలు సార్. దాన్ని స్పర్శించినంత మాత్రాన అన్ని తీర్థములను మనం తిరిగినట్టయితది. మనం ఎక్కడెక్కడో తిరుగుతా ఉన్నాం, మనకు వెళ్ళడం కావడం లేదని చాలా మంది గోల్స్ పెట్టుకుంటా ఉంటారు. నేను ఈ సంవత్సరం ఇటు వెళ్ళాలా, తిరుపతి వెళ్ళాలా, బద్రి వెళ్ళాలా. ఇప్పుడు మనకు అవకాశం కల్పించింది. ఎవరికైనా ఆదివారం వీలు కాకపోతే క్రమక్రమంగా క్రమక్రమంగా మొదలు ఏకాదశితోటి మొదలు పెట్టాము, మళ్ళీ తర్వాత అమావాస్య, ఈ మధ్యనే పౌర్ణమి నాడు కూడా గోసేవ.